మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము 26వ అధ్యాయము 6-7 వచనాలు మనము చదువుకుందాం. నిర్దోషినని నా చేతులు కడుగుకొందును, యెహోవా నీ బలిపీఠం చుట్టూ ప్రదక్షిణము చేయుదును, అచ్చట కృతజ్ఞత స్తుతులు చెల్లింతును, నీ ఆశ్చర్య కార్యములను వివరింతును. ఇక్కడ దావీదు గారు రాసినటువంటి కీర్తన. యెహోవా బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. భక్తిలో ఎంతో నిష్ఠాగరిష్ఠుడిగా ఉన్నాడు. దేవుని సేవించేటువంటి విషయంలో, దేవుని ఆరాధించేటువంటి విషయంలో, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి విషయంలో ప్రతిక్షణము ఎలా ఉన్నాడంటే తన యొక్క మనసు, తన యొక్క ప్రాణము తపనగా ఉన్నటువంటిదిగా ఉంటుంది. బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయుచున్నాడు. మనము ఈ లోకంలో చాలామందిని చూస్తూ ఉంటాము, విగ్రహారాధన చేసేటువంటి వారు కొంతమంది రకరకాలుగా ప్రదక్షిణము చేస్తూ ఉంటారు. వారి యొక్క ప్రదక్షిణములో దేవుడు వినడని స్పష్టంగా రాయబడుతూ వచ్చింది. వారు చేసినటువంటి మురుకులు, వారు చేస్తున్నటువంటి పూజలు అవి ఎందుకంటే విగ్రహములు జీవము లేనటువంటివి. అలాంటి వారు అలాగ చేస్తే అలాంటి వారే అని మనకు 115వ కీర్తనలో రాయబడినటువంటి మాట మనకు తెలుసు. జీవము లేనటువంటి వాటిని ఏ విధంగా పూజిస్తూ ఉంటారో అలాంటి వారు కూడా జీవము లేనటువంటి వారే అని దావీదు భక్తుడు గారు సెలవిస్తున్నటువంటి మాటలు. కాబట్టి ఈ లోకంలో విగ్రహారాధన సంబంధించినటువంటి వారే ఉదయం లేచి గుళ్ళు చుట్టూరు దొర్లుతూ చేస్తున్నటువంటి వారుగా ఉంటారు. దండాలు పెట్టి సాగిలపడి దొర్లుతూ ఉన్నటువంటి వారుగా ఉంటారు. స్నానాలు చేసి, తల స్నానాలు చేసేసి అనేక రకాలుగా వాళ్ళు చేస్తున్నటువంటి భక్తిని బట్టి ఎంతో ఆశ్చర్యపోవాల్సిందే, ఎంతో ఆశ్చర్యపోవాల్సిందే. నిజముగా ఇది నిజముగా దేవునిని ఆరాధిస్తే ఎంత భాగ్యమో, ఎంత ధన్యతో అని మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ వారు వారి దేవుణ్ణి సేవించే విషయంలో, వారు ప్రదక్షిణము చేసేటువంటి విషయంలో చాలా నిష్ఠాగరిష్ఠులుగా చేసేటువంటి వారుగా ఉంటారు. కానీ దానికి తలకిందులుగా చేయటానికి మీ దేవుడే అలాగా జీవము లేనటువంటి దేవుడే ఈ మాదిరిగా ఉంటే, రోషము కలిగినటువంటి నా దేవుడు, జీవము కలిగినటువంటి నా దేవుడు, ప్రాణము కలిగినటువంటి నా దేవుడు, నిన్న నేడు రేపు ఒకటే రీతిగా ఉన్నటువంటి నా దేవుడు, యుగ యుగములు సజీవుడుగా ఉన్నటువంటి నా దేవుణ్ణి సేవించే విషయంలో నేను ఇంకా ఎంత భక్తిగా ఉండాలి, ఇంకా ఎంత ప్రతిష్టనము చేయాలి అని దేవుని ఆరాధించేటువంటి విషయంలో, దేవుని కొనియాడే విషయంలో, దేవుని గణపరిచే విషయంలో మనకు దావీదు గారు తప్ప మనకి ఎవరు కనిపించరు. దేవుని యొక్క ఇంటిని గురించి ఆశను భక్షించుచున్నది అని అంటాడు. దేవుని ఇంటి మీద ఎంతో ప్రేమ, దేవుడంటే ఎంతో ప్రేమ, దేవుని సేవించే విషయంలో ఎంతో ప్రేమ కలిగినటువంటి వాడు. కాబట్టి ఇక్కడ దావీదు గారు మనకు మాదిరిగా ఉంచుతూ వచ్చినాడు. దేవుని యొక్క బలిపీఠం చుట్టూ ప్రదక్షిణము చేస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప భాగ్యం అండి. ఈ వాక్యము చదివినప్పుడు నిజముగా మన యొక్క భక్తిలో ఎంతో లోపాలు ఉంటాయి. కానీ దావీదు గారు బలిపీఠము చుట్టూ ఎంతగానో దేవుని యొక్క బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేస్తున్నాడు, దేవుని ఆరాధిస్తున్నాడు, సాగిలపడి హెచ్చిస్తున్నాడు, ఘనపరుస్తున్నాడు, మహిమపరుస్తున్నాడు. దేవుడు మన జీవితంలో కూడా మనము నేర్చుకోవాలి. దేవుని బలిపీఠము చుట్టూరు మనం ప్రదక్షిణం చేసేటువంటి వారముగా ఉండాలి. దేవుని కొనియాడే వారముగా, మోకరించి సాగిలపడి మనము హెచ్చించి ఘనపరిచేటువంటి వారముగా ఉండాలి. నన్ను ఘనపరిచే వారిని నేను ఘనపరిచేదను అని దేవుని వాక్యము చూస్తూ ఉంటాము. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. కాబట్టి దేవుని బిడ్డలముగా ఉన్నటువంటి మనము, లోకంలో ఉన్నటువంటి బిడ్డలు జీవములైనటువంటి వాటిని ఎంత పూజిస్తూ ఉన్నారో, జీవము కలిగినటువంటి దేవుణ్ణి మనము ఇంకా ఎంత ఆరాధన చేయాలి. అందుకని దావీదు భక్తుడు 34వ కీర్తన, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించేదను ఎల్లప్పుడూ. అందుకనే బలిపీఠము చుట్టూ తన యొక్క నివాసము, తన యొక్క ప్రాణము, తన యొక్క ఆశ, తన యొక్క కోరికలు, తన యొక్క ఉద్దేశాలు, తన యొక్క తలంపులు ఇక్కడ బలిపీఠము చుట్టూరే తిరుగుతూ ఉన్నాయి. ప్రదక్షిణము చేస్తున్నాడు, దేవునికి ప్రదక్షిణము చేస్తూ ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ప్రతిష్టము చేయటానికి మనకు ఎన్నో ఆధారాలు ఉన్నాయి. తన యొక్క జీవితము అచ్చట కృతజ్ఞత స్తుతులు చెల్లించుదను, ఆశ్చర్యకార్యములను వివరింతును. యెహోవా, నీ నివాస మందిరమును, నీ తేజోమహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. తేజోమహిమ నిలిచేటువంటి స్థలము దేవుని మందిరము. దేవుని మందిరము అనగలోనే మనకు అనేకమైనటువంటి సంగతులు గుర్తు రావాలి. తేజోమహిమ నిలిచేటువంటి స్థలము, దేవుని ఆశీర్వాదాలు, దేవుని దీవెనలు, దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క బోధ, దేవుని యొక్క బల్ల, ఉపదేశము, సహవాసము, అనేకమైనటువంటివి దేవుని మందిరంలో మనము చూస్తూ ఉంటాము, అనుభవించేటువంటి వారముగా ఉంటాము. తేజోమహిమ నిలుచు స్థలాన్ని దావీదు గారు ప్రేమిస్తూ ఉన్నాడు.
కాబట్టి దేవునిని ప్రేమించే విషయంలో, దేవుని మందిరాన్ని ప్రేమించే విషయంలో ఎంతగానో ముందున్నటువంటి వాడు దావీదు గారు. మనము దేవుని మందిరాన్ని ప్రేమించాం, దేవుని ప్రేమించాం, ఏదో నామకార్థం భక్తులాలుగా జీవించేటువంటి వారముగా ఉంటాము. ప్రదక్షిణ అంటే దానికి అర్థము కూడా తెలియదు, అంత నిష్ట గరిష్టగా ఉన్నటువంటి వారుగా ఉన్నారు. ఆ విధంగానే జీవించినాడు ఈ అధ్యాయంలో. చూడండి, కీర్తన గ్రంథము 26వ అధ్యాయంలో 1వ వచనం, యెహోవా నేను యథార్థవంతుని ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము, ఏమీ సందేహింపకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నేను యథార్థవంతుడనైనాను. చూడండి, ఎంత దేవుణ్ణి సేవించే విషయంలో, భక్తిగా కొనియాడే విషయంలో, కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విషయంలో ఎంత యథార్థముగా ఉన్నాడో మనకి ఇక్కడ ఇట్టిగానే అర్థమవుతుంది. దావీదు గారు ఎంత యథార్థముగా ఉన్నాడు. తర్వాత నా అంతరంద్రియములు నా హృదయములోను పరిశోధించుము, నీ కృప నా కన్నుల ఎదుట ఉంచుకుని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను, పలికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, మీ సత్యముతో నేను అనుసరించి నడిచేటువంటి వాడిగా ఉన్నాను, యథార్థము కలిగినటువంటి వాడిగా ఉన్నాను. పనికి మాలిన వారితో నాకు సాంగత్యము లేదు, వేషధారులతో పొందు చేయను, దుష్టుల సంగము నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యము చేయను, నిర్దోషిని నా చేతులు కడుగుకొందును. చూడండి, దేవుణ్ణి బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయటానికి ఎంత భక్తిగా ఉన్నాడంటే, ఎంత నిష్ఠ గరిష్ఠుడిగా ఉన్నాడంటే, తనకు ప్రవర్తన ఏ విధంగా ఉన్నదంటే మనకు మాదిరిగా పెడుతూ వచ్చిన యథార్థమైనటువంటి ప్రవర్తన, సత్యమును అనుసరించినటువంటి ప్రవర్తన కలిగినటువంటి వాడుగా దావీదు గారు జీవిస్తూ ఉన్నాడు. భక్తి చేయటానికి మనకి ఇవి కావలసినటువంటివి, ఈ లక్షణాలు మన దగ్గర కంపల్సరీగా ఉండాలి. దేవుని పాప హృదయాలతో, దుష్ట సాంగత్యముతో, పనికి మలిన వారితో కలిసి, లోకంలో కలిసి దేవుని వల్ల చుట్టూరు తిరిగి వస్తున్నామంటే, మనము చేరి ఆరాధిస్తున్నామంటే అది పనికిరానిటువంటి ప్రదక్షిణము, పనికిరానిటువంటి ఆరాధన, పనికిరానిటువంటి కృతజ్ఞత స్తుతులు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో యథార్థమైనటువంటి ప్రవర్తనగా, సత్యము కలిగినటువంటి ప్రవర్తనగా ఉండి, పనికి మాలిన వారితో సాంగత్యము వద్దు, దుష్టుల యొక్క సాంగత్యము వద్దు, ఇలాగా వేషధారులతో సాంగత్యము వద్దు, భక్తిహీనులతో సాంగత్యము వద్దు. భక్తిని కాపాడుకుంటూ, పరిశుద్ధతను కాపాడుకుంటూ, సాక్ష్యమును కాపాడుకుంటూ, బలిపీఠాన్ని కాపాడుకుంటూ ప్రదక్షిణము చేసేటువంటి వారుగా ఉండాలి. అప్పుడు మనం చేసేటువంటి భక్తికి, మనము ఆరాధించేటువంటి ఆరాధనకు ఒక విలువ ఉంటుంది, ఒక లెక్క ఉంటుంది. ఇలాగ లేకుండా ఇష్టానుసారముగా పనికి మాలిన వారితో నడుచుకుంటూ, వేషధారులతో పొందు చేసుకుంటూ, భక్తిహీనులతో సాంగత్యము చేసుకుంటూ, ఇలాగా యథార్థము లేనటువంటి వారుగా, సత్యము లేనటువంటి వారుగా ఉంటే ఇది నిజమైనటువంటి ఆరాధనగా ఉండదు. నిజమైనటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారుగా ఉండరు. దేవునికి మహిమ రావాలంటే, దేవుని ఆరాధించాలంటే, దేవుని స్తుతించాలంటే ఇలాగ దావీదు గారు తన యొక్క ప్రవర్తన ఏ విధంగా కాపాడుకుంటూ వచ్చినాడో మనము కూడా ఆ విధంగా కాపాడుకోవాల్సిందే. దేవుని ఆరాధించే విషయం నేను పరిశుద్ధుని గనక మీరు కూడా పరిశుద్ధులై ఉండాలి, మీరు కూడా పరిశుద్ధులై ఉండాలి. నాకు రావాల్సినటువంటి మహిమని నేను ఎవరికి ఇవ్వను. కాబట్టి మనము కూడా పరిశుద్ధమైనటువంటి చేతులతో ఆరాధించేటువంటి వారముగా, నిజముగా దేవుని ప్రేమించేటువంటి వారముగా, పూర్ణ మనసుతో, పూర్ణ వివేకముతో, పూర్ణ జ్ఞానముతో, పూర్ణ ఆలోచనతో, పూర్ణ హృదయముతో దేవుని సేవించి ఘనపరిచి ప్రేమించేటువంటి వారముగా ఉండాలి. తద్వారాగా మనం చేసినటువంటి ఆరాధనకు, మనం చేస్తున్నటువంటి ప్రదక్షిణముకు ఎంతో విలువ ఉంటుంది. చూడండి, పాపులతో నా ప్రాణము చేర్చకము, నరహంతకులతో నా జీవము చేర్చకము. వారి చేతులు దుష్కారములు కలవు, వారి కుడి చేయి లంచములతో నిండి ఉన్నది. నేను యథార్థవంతుడనై నడుచుకొనుచున్నాను, నన్ను విమోచించుము, నన్ను కరుణించుము. నేను యథార్థవంతుడనై నడుచుకొనుచున్నాను. ప్రభువా, నీ యొక్క బలిపీఠము చుట్టే నా నివాసము. ప్రభువా, మీతోనే నా నివాసము, మీతోనే నా సహవాసము, మీ ఇంటిపైన నాకు ఎంతో ప్రేమ, మీరంటే నాకు ఎంతో ప్రేమ అని అంటున్నటువంటి వాడుగా ఉన్నాడు. దేవుని ఆరాధించేటువంటి వారుగా, స్తుతించేటువంటి వారుగా ఈ ఉదయకాల సమయంలో మన జీవితం ఏ పాటిది, ఎలాగ ఉన్నాం, నిజమైనటువంటి ఆరాధకులుగా ఉన్నామా? అందుకనే ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. యథార్థమైనటువంటి ఆరాధన కలిగి ఉండాలి. ఈ ఆరాధన ఆదివారములో మనం యథార్థమైనటువంటి ఆరాధన ఉండాలి, సత్యము కలిగినటువంటి ఆరాధన ఉండాలి, పాపము లేనటువంటి ఆరాధన ఉండాలి. ఒకవేళ పాపముతో, గ్రుడ్డితనముతో, కుంటితనముతో మనము బలిని అర్పించినటువంటి వారముగా ఉంటే వాడు శాపగ్రస్తుడు అని మనకు మలాకి గ్రంథము 1వ అధ్యాయంలో మనం చూస్తాము. వంచకుడు, వంచకుడు అని రాయబడినటువంటి మాట. ఇలాంటి బలిపీఠము మీద మనము ఇలాగా అర్పణలు అర్పిస్తే, మనము ప్రదక్షిణము చేస్తే మన జీవితము బాగోకుండా, మన జీవితము సరిచేసుకోకుండా, పాపపు చేతులతో పాపపు తలంపులతో మనం ప్రదక్షిణము చేస్తే దాని ద్వారాగా దేవునికి అపకీర్తే తప్ప దాని వలన ప్రయోజనం ఏమీ లేదు. ఈ ఉదయకాల సమయంలో, ఈ పునరుద్ధాన దినములో ఆత్మతో సత్యముతో ఆరాధించాలి, యథార్థముగా ఆరాధించాలి. కాబట్టి దావీదు గారు యథార్థముగా ఆరాధిస్తూ వచ్చినాడు, యథార్థముగా బలిపీఠం చుట్టూ ప్రదక్షిణము చేస్తూ వచ్చినాడు, యథార్థముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వచ్చినాడు. అలాగే మన జీవితంలో సరిచేసుకొని యథార్థమైనటువంటి ఆరాధనలో దేవుడు మనందరిని నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు. దావీదు గారు యథార్థమైనటువంటి ప్రభా ఆరాధన చేస్తూ వచ్చినాడు, ప్రదక్షిణము చేస్తూ వచ్చినాడు ప్రభా. మా జీవితాల్లో కూడా ప్రభా మేము కూడా యథార్థమైనటువంటి ప్రభా ఆరాధన, కృతజ్ఞత స్తుతులు, ప్రదక్షిణము చేసేటువంటి వారముగా మా జీవితంలో మాకు కూడా నేర్పిస్తున్నామని ప్రార్థన చేసిన ప్రభా. ఎటువంటి పాపం లేకుండా ప్రభా మీరు పరిశుద్ధులు కనుక పరిశుద్ధమైనటువంటి చేతులతో, పరిశుద్ధమైనటువంటి హృదయముతో, పరిశుద్ధమైనటువంటి శరీరముతో మిమ్మల్ని ఆరాధించేటువంటి భాగ్యము మాకు కూడా దయచేయమని, కృప చూపుతూ రమ్మని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వాక్యం విన్న ప్రతి ఒక్క కుటుంబాలలో ఇలా లోతాని కార్యం జరిగించి మీ నామమునకు మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేస్తూ నా ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.